అయినా సరే ఈ జన్మకి ఈయన ఆఖరి గురువు అని మళ్ళీ నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. అయిన తర్వాత సరే ఇక్కడ మీ నలుగురే కదా ఉన్నారు, నూకల చిన సత్యనారాయణ అనే మ్యూజిక్ కాలేజ్ ప్రిన్సిపల్, ఆయన నాకు బాగా తెలుసు, ఆయన రమ్మన్నారు, వాళ్ళ క్వార్టర్స్కి వెళ్ళి మనం ఈరోజు ధ్యానం చేద్దామన్నారు. మరి సారు మేమంతా కలిసి నూకల చిన సత్యనారాయణ గారు ఎస్వి ఆర్ట్స్ కాలేజ్ కాంపౌండ్ లో ఉన్నటువంటి క్వార్టర్స్ లో ఉండేవాళ్ళు. అక్కడికి వెళ్ళాం. ఆయన అంతకుముందే పరిచయం నాకు. వెళ్ళాం. వాళ్ళకి ఇద్దరు, మొత్తం ఆరు మంది, అందరం కింద కూర్చున్నాం. అక్కడ కూడా సార్కి ఎదురుగానే కూర్చున్నాను నేను. ఏం వివరాలు చెప్పలేదు. కళ్ళు మూసుకోండి, మీలో సహజంగా జరుగుతున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గమనించండి అన్నారు. కళ్ళు మూసుకున్నానో లేదో ఒక ఐదారు సెకండ్లకి నేను ఆలోచనారహిత స్థితికి వెళ్ళిపోయాను. ఒక్క ఆలోచన కూడా లేదు. వెంటనే నేను ఒక అడవిలో ఉన్నాను. అడవిలో నాకు ఎదురుగా ఒక చెట్టు, చెట్టు పైన ఒక పిట్ట, పిట్ట నాతో తెలుగులో మాట్లాడుతుంది. నీకు అనుమానాలు ఎక్కువ, పదహైదు రోజులు ఉదయం సాయంత్రం ధ్యానం చేయి అంటుంది. నాకు ఎప్పుడూ అలా లేదు, కల వచ్చింది కానీ ఇట్లాంటి తెలీదు. ఓకే, ఇది నా ఊహన ఏమి ఇలా వచ్చింది ఏంటి అనుకుంటాను మళ్ళీ చెప్తుంది, నీకు అనుమానాలు ఎక్కువ, పదహైదు రోజులు ధ్యానం చేయని చెప్పి. ఈ లోపల అర్ధ గంట అయిపోయింది. సార్ ఓకే చెప్పారు. ఫస్ట్ నన్నే అడిగారు, కేశవరాజు ఏంటి నీ అనుభవం అని. అనుభవాలు ఇట్లా ఉంటాయని కూడా తెలియదు కదా. ఓకే, నేను చూసిందే అనుభవం ఏమో అని చెప్పేశాను. వెంటనే మళ్ళీ సార్ షేక్ హ్యాండ్ ఇచ్చి నువ్వు గ్రేట్ మాస్టర్ అయ్యా అన్నారు. ఆ రోజు నైట్ అలా గడిచిపోయింది. రేపు ఉదయం మళ్ళీ ఐదు గంటలకు దివ్యారామంలో కలుద్దామన్నారు. మళ్ళీ అందరికీ ఇళ్ళ ఇళ్ళకు వెళ్ళి మళ్ళీ ఉదయం ఐదు గంటలకు దివ్యారామం వచ్చాం. అక్కడ మళ్ళీ మేటైన కూర్చోబెట్టినప్పుడు రాత్రి ఏమైతే విషన్ వచ్చిందో అదే విషన్ వచ్చింది. అప్పుడే నేను కన్ఫర్మ్ చేసుకున్నాను, ఓకే ఇది నా ఊహ కాదు, నా జీవితంలో ఏదో మార్పులు జరగబోతున్నాయి, ఇలాంటి అనుభవం వచ్చింది కాబట్టి నేను చాలా వ్యాపారంలో బిజీగా ఉంటాను యాడ్ ఏజెన్సీ వల్ల, అయినా సరే పదహైదు రోజులు ఉదయం సాయంత్రం తప్పకుండా ధ్యానం చేయాలి అని నిర్ణయించుకున్నాను. అలా చేశాను. ఇంకా అంతే, ఆ టూ టైమ్స్ కనపడింది ఆ పక్షి కనపడము చెప్పడము మళ్ళీ లేదు. ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఒక రోజు కూడా లేదు. మరుసటి రోజు నుంచి మేటైన కూర్చుంటే ఎక్కడికొకడికి ఒకరు వస్తారు, నన్ను తీసుకెళ్తారు, ఏదేదో కొత్త కొత్త ప్రదేశాలంతా చూపిస్తారు. అలా అడవుల్లో తిప్పారు. తర్వాత అడవుల్లో రోజు నన్ను అడవులు ఎందుకు తిప్పుతున్నారంటే అది కూడా కట్ అయిపోయింది. మళ్ళీ ఒకరోజు ఐదారు రోజులకే, వన్ వీక్ కూడా కాలేదు అప్పుడు, మేటైనలో కూర్చుని వెంటనే తిరుమల కొండకు వెళ్ళాను. ఇవన్నీ అనుభవాలండి. సూక్ష్మ శరీరంతో వెళ్తాం కదా, వెళ్తే టెంపుల్కి వెళ్ళిపోయాను. లెఫ్ట్ సైడ్ ఏమో క్యూ నడుస్తుంది, మధ్యలో దారి ఉంటుంది, లడ్డూలు అయితే ఇస్తుంటారు, విఐపీస్ అయి వెళ్తుంటారు. ఆ దారిలో లోపలికి వెళ్ళాను. వెళ్తే ఓపెన్ ప్లేస్ ఉంటుంది.
నేను ఇలా వెళ్ళాను, ఒక ఆయన ఎదురుగా నాకంటే అందంగా, నాకంటే తేజవంతంగా వైట్ అండ్ వైట్ కండువా కప్పుకొని వచ్చి నాకు ఎదురుగా నిలబడ్డాడు. నువ్వు ఈ జన్మలో నా దగ్గరికి రావాల్సిన పని లేదు అన్నాడు. ఇలాగా ఎదురుగా మాట్లాడుకుని అంటే, ఏంటి స్వామి లక్షలాది మంది అలా క్యూలో వెళ్తుంటే వాళ్ళని ఆపకుండా నన్ను మాత్రం ఎందుకు ఆపారా అన్నాను. ఈ జన్మలో నువ్వు నా దగ్గరికి రావాల్సిన పని లేదు, పత్రిజీ ఏం చెప్తే నువ్వు అది చేయి చాలు అన్నారు. అంతే, వెనక్కి వచ్చేసాను. మళ్ళీ ఆయన దగ్గర కూడా వెళ్ళేది లేదు. మళ్ళీ మరి కళ్ళు మూసుకుంటే ఎక్కడ కొట్టుకుని నా సూక్ష్మ శరీరం వెళ్తుంది కదా, ఆయన వద్దన్నాడు కదా, ఆయన దగ్గరికి లేదు. మళ్ళీ మరుసటి రోజు నుంచి కళ్ళు మూసుకుంటే చాలు శివ పార్వతుల దగ్గరికి వెళ్ళేవాడిని. కైలాసం వెళ్తే అక్కడ శివ మాస్టర్, నేను ముందుగా ఎదురుగా వెళ్తాను కదండి, నాకు లెఫ్ట్ సైడ్ శివ మాస్టర్ ఉంటాడు, ఆయనకి లెఫ్ట్ సైడ్ పార్వతి మేడం ఉంటారు. ఆయన చూస్తే నాకు ఎందుకో భయం. పార్వతి మేడంను meditation ఉండగానే చూస్తే ఆమె పర్మిషన్ ఇస్తుంది. పత్రిజీ అర్ధ గంట అంటారు కదా, ఇరవై తొమ్మిది నిమిషాలకు మళ్ళీ ఆమె చూస్తాను, ఆమె వెళ్ళిపోమని పర్మిషన్ ఇస్తుంది. నేను వచ్చి నా బాడీలో ఎంటర్ అయినా సారు ఓకే చెప్పేవాళ్ళు. అలా నాలుగు రోజులు గడిచింది. ఐదో రోజు వెళ్ళిన వెంటనే శివ మాస్టర్ పలకరించారు. ఏమని, ఏంటి ఎప్పుడు అమ్మగారితోనైనా నాతో మాట్లాడవన్నారు. ఆయన చూస్తే భయం అన్నాను కదండి. నేను ఎందుకో భయపడుతూ, స్వామి ఆ మీరేం చెప్తే అదే అన్న. అయితే నాతో వచ్చే అన్నాడు. మీతో వస్తే మా పత్రి సార్ ఓకే చెప్తే ఎట్లా అన్నా నేను. మీ పత్రి సార్ ఓకే చెప్పడు, రా నాతో అన్నాడు. సరే ఎస్ అన్నాను. ఎస్ అన్నాను. మరుక్షణంలో తిరుపతిలో కపిల్ తీర్థంలో శివాలయం ఉంటుంది. శివాలయంలో గర్భగుడిలో ఉన్నాం. నేను శివ మాస్టర్, నాకు కుడి పక్క శివ మాస్టర్, ఆయనకి ఎడం పక్క నేనున్నాం. శివలింగం మూడు అడుగుల ఎత్తు శివలింగం ఉంటుంది అక్కడ, రాతి శివలింగం. అది చూపించి ఎత్తుకో అన్నాడు, తీసుకోమన్నాడు. అది ఎలా సాధ్యం, ఇదంతా టెలిపతి అంటే చాలా ఫాస్ట్ గా నడుస్తుంది. చూసిన వెంటనే అది ఎలా సాధ్యం అంటే, మరి నువ్వు ప్రయత్నం చేయవయ్యా అన్నాడు. రెండు అడుగుల ముందుకు వేసి ఆ శివలింగాన్ని అలా అలా దగ్గరికి తీసుకుంటామంటే నా చేతికి వచ్చే లోపల మరి రెండించుల శివలింగం నా కుడి చేతిలోకి వచ్చేసింది. కుడి చేతిలోకి వస్తే ఏం చేయాలో తెలియదు. మళ్ళీ ఆయన చూశాను. నీలోకి తీసుకో అన్నారు. తల వంచి అలా చూశాను. ఒక రెండు నిమిషాలలో నా కుడి చేతిలో ఉన్నటువంటి శివలింగం నా లోపలికి వెళ్ళిపోయింది, హృదయం లోపలికి. ఇంకా వెళ్ళు, మీ పత్రి సార్ ఓకే చెప్తారని ఆయన వెళ్ళిపోయాడు. నేను వచ్చి నా బాడీలో ఎంటర్ అయ్యాను. పత్రి సార్ ఓకే చెప్పాడు. ఏం జరిగింది కేశవరాజు అన్నాడు. ఇలా ఇలా జరిగింది అన్నాను. మళ్ళీ షేక్ హ్యాండ్ ఇచ్చి, నీకు ఆత్మలింగం ప్రసాదించారు శివ మాస్టర్ అని చెప్పారు. మళ్ళా పార్వతి పరమేశ్వరుల అనుభవం కూడా కట్ అయిపోయింది. మళ్ళా ఎన్నెన్నో అనుభవాలు కూర్చుంటే ఏదో ఒక మాస్టర్స్ కనపడడం, ఎక్కడెక్కడికో తిప్పడం, అలా నా యొక్క ఆధ్యాత్మిక